వేసవిలో వెనకటికి ఒక ఆయన అన్నాడట, చంద్రకాంతిలో స్త్రీలందరూ అప్సరసల్లా కనిపిస్తారని. మరి సూర్యకాంతిలో ఎంతమంది అలా కనిపించగలుగుతారు? నిజమే మరి. నడి వేసంగిలో కూడా అప్పుడే విచ్చిన పుష్పంలాగా అతి శుభ్రంగా ఎంతో నిర్మలంగా ఎంతమంది కనపడగలుగుతారంటారు? చంద్రకాంతి, లేత వెన్నెల, నక్షత్రాల మిలమిల వీటి చల్లని కాంతి క్రింద స్త్రీ అందం ఇనుమడిస్తుంది. ముఖంలో ఏమాత్రం అనాకారితనం ఉన్నా దాన్ని ఆ సన్నని చంద్రకాంతి కప్పేస్తుంది. అదే సూర్యకిరణాల క్రిందనైతే ముఖంలో ఉన్న లోపం పదింతలుగా కనపడుతుంది. అందుకే సూర్యకాంతిలో ఎందరు స్త్రీలు చక్కగా నిర్మలంగా కనపడగలుగుతారు అనే ప్రశ్న వస్తుంది. అసలు ఈ వేసంగిలో శుభ్రంగా అందంగా కనపడేటట్లు ఉండటానికి ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. ఆ శ్రద్ధ మనం తినే ఆహారం దగ్గర నుండి ధరించే దుస్తుల దాకా తీసుకోవాలి. అసలు కాలానుగుణంగా బట్టలు ధరించి ఆహారం తీసుకుంటుంటే ఆరోగ్యంగా ఉండటమే కాక అందంగా కూడా కనపడతారు. ఎండలకి ఎంత చక్కని శరీరఛాయ ఉన్నవారైనా కాస్త నల్లబడక మానరు. ఒకవేళ రంగు తగ్గకపోయినా ముఖం మీద గడ్డలు, ఒళ్ళు పేలడం వగైరాలు సంభవిస్తాయి. ఇదిగాక ఎండ తీక్ష్ణత వల్ల ఎక్కువ చెమట పోసి ముఖం జిడ్డుగా కనపడుతూ ఉంటుంది. అంచేత వర్షాకాలంలో కంటే వేసంగిలో సౌందర్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించాలి. ముందు స్నానాదుల గురించి చెబుతాను. ఈ ఎండ తాపానికి ఎక్కువసార్లు చెమట పట్టడం సహజం. అందుచేత ఎక్కువసార్లు స్నానం చెయ్యాలి. ఈ స్నానం చన్నీళ్లతో చేసినా పర్వాలేదు. చన్నీళ్లు అలవాటు లేని వారు గోరువెచ్చటి నీటిలో స్నానం చేయవచ్చు. ప్రొద్దుట మామూలు స్నానం తొందరలో ముగించినా సాయంత్రం వేళ స్నానం మటుకు కాస్త తీరికగా చేస్తే బాగా ఉంటుంది. సీకాయ, సున్నిపిండి వగైరాలు వాడినా కూడా పైన సువాసన ఇచ్చేందుకు సబ్బు వాడటం మంచిది. సబ్బుల్లో చందనపు సోపు శ్రేష్టం. కొనుక్కోగల తాహత ఉన్నవారు పోసుకునే నీటిలో కొంచెం బాత్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. పాశ్చాత్యులు సాధారణంగా టబ్ బాత్ తీసుకుంటారు కాబట్టి టబ్ నీళ్లలో బాత్ సాల్ట్ వేస్తారు. మనకి అలాంటివి వీలు పడకపోతే నీళ్లు పోసుకోవడం అయ్యాక ఒక చెంబుడు నీళ్లలో ఈ సాల్ట్ కలిపి అవి పైన పోసుకుంటే సువాసనగా ఉంటుంది. ఈ బాత్ సాల్ట్ కాక పన్నీరు, లెవెండర్ లాంటివి కూడా నీటితో కలిపి పోసుకోవచ్చు. ఈ అతి సన్నని సువాసన దేహానికి పట్టి ఆహ్లాదంగా ఉంటుంది. మాలతీ చందూర్ గారి వ్యాసాల ప్రచురణలో ఇదొకటి. ఇందులోని విషయాలు స్త్రీలకు ఉపకరించేవి. స్త్రీలు వీటిని పాటించడం మంచిది. అందుకే చాలా మట్టుకు స్త్రీలకు సంబంధించిన విషయాలనే ప్రస్తావించటం జరిగింది. దీని తరువాయి భాగం రేపు వీడియోలో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.